మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. ఒక ఉపాసకుడు ఎలా ఉండాలి, సాధన చాలా శక్తివంతమైనటువంటి ఫలితాల వైపుగా వెళ్ళాలి అంటే మంత్ర ఉపదేశం తీసుకున్న వ్యక్తి ఏ విధానాల్ని అనుసరించాలి. ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, చాలామంది చెప్పేది ఏంటంటే భక్తి ఉండాలి, భక్తి ఉండాలి అని. భక్తి పూజలకు మాత్రమే ఉండాలి. పూజలకు, స్తోత్రాలకు, ఇక్కడ మంత్ర సాధనకు తేడా చాలా ఉంటుంది. పూజలు అంటే మనకి ఇవన్నీ ఏమీ తెలియవు. ధూపదీప నైవేద్యాలు ఇచ్చి నమస్కారం చేయడమే పూజ అవుతుంది, అంతే. ఇక్కడ పటాలను తుడవడము, శుభ్రం చేయడము, ధూపదీప నైవేద్యాలు, దీపారాధన చేయడము, అగరబత్తులు వెలిగించడము, ఇంట్లో ఇంకేదైనా ధూపం అంతా కూడా వేయడము, తర్వాత నైవేద్యం మీకు తోచిన నైవేద్యం పెట్టడం. ఈ నైవేద్యం అనే కాదు, పత్ర పుష్పం ఫలం తోయం అని చెప్పేసి ఒక 4 విధానాలు ఉంటాయి నైవేద్యాల విషయంలో. అంటే చాలామంది ఏంటంటే, నేను చాలా సందర్భాలలో విన్నాను, నేను చాలా కింది స్థాయి నుండి వచ్చిన కనుక ఆ కింది స్థాయిలలో జరిగేటువంటి ప్రతి విషయం కూడా నాకు తెలుస్తుంది. ఇక్కడ ఒకతను క్రిస్టియన్లోకి వెళ్ళాడు, ఫ్రెండే. ఏంట్రా మీరు క్రిస్టియన్లోకి వెళ్ళిపోతున్నారు అన్నారు. ఏం లేదురా, ఇక్కడ అమ్మవారికి ఇవన్నీ చేయాలి, మా తల్లిదండ్రులు ఏమో ఏదో మేకలు అన్నారు, ఏదేదో అన్నారు, అవన్నీ చేయడం మాకు కష్టమవుతుంది, అందుకని ఇక మేము ఈ అటైతే ఏముండదు కదా, వెళ్ళి ప్రార్థన చేయడమే కదా అన్నాడు. సరే రైట్. ఒక 6 నెలల తర్వాత అరే దీంట్లో కన్నా దాంట్లోనే ఇబ్బందిగా ఉంది అన్నాడు. ఏంటి ఇబ్బంది అన్నా అంటే దశమ భాగాలు నెల నెల ఇవ్వాలి. అక్కడ బైబిల్లో ఒక వాక్యం ఉంటుందంట, ఏంటంటే అంటే దశమ భాగాలు ఇవ్వాలి. ఈ మధ్య యూట్యూబ్లలో కూడా దశమ భాగాలు ఇస్తేనే మీకు ఫలితాలు వస్తాయని చెప్పేసి కొంతమంది పాస్టర్లు వాళ్ళు వీళ్ళు పెడుతున్నట్టుగా కూడా మనకు వీడియోలు వస్తున్నాయి. నేను కూడా స్వయంగా చూశాను. అయితే ఇక్కడ దశమ భాగాలు అంటే మీరు దశమ అంటే పదవ వంతు. 1000 రూపాయలు మీరు సంపాదిస్తే ఈ అందులో 10వ వంతు ఎంత అవుతుంది? ఒక 100 రూపాయలు అవుతుంది, ఇవ్వాలి. 1,00,000 రూపాయలు సంపాదిస్తే 10,000 రూపాయలు ఇవ్వాలి. అన్నిట్లలో కూడా మీరు ఇవ్వాలంట. అంటే దశమ భాగాలు మీ సంపాదనలో నెల నెల, సరే ఒక సంవత్సరానికి ఒకసారి ఇస్తున్నారంటే వేరు, నెల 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 ఇవ్వడం. మరి ఈ నెల నెల ఇవ్వడం మొదలుపెట్టినట్టయితే ఎంత అవుతాయి? ఇక్కడ ఇందులో నుండి క్రిస్టియన్లోకి ఎందుకు వెళ్ళారు? సరే ఇందులో ఖర్చులు ఎక్కువగా ఉన్నాయండి. ఇక్కడైతే మేక కోస్తారో లేకపోతే కోడినో వాళ్ళ యొక్క సాంప్రదాయం ప్రకారం ఏదో వాళ్ళు పెట్టుకుంటారో, వాళ్ళే తింటారు. ఎవరికి పెడతారు? వాళ్ళే తింటారు. వాళ్ళ బంధువర్గము వీళ్ళు చేసుకున్నప్పుడు వాళ్ళని పిలుస్తారు, వాళ్ళు చేసుకున్నప్పుడు వీళ్ళని పిలుస్తారు, వాళ్ళు చేసుకుంటారు. ఏదైనా బోనాలు చేసేసుకుంటే వాళ్ళే వండుకుంటారు, వాళ్ళే తింటారు. అది కూడా ఎప్పుడు నెల నెల చేస్తారా? ఎప్పుడు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి 2 సార్లు చేసుకుంటారు, వాళ్ళే తింటారు, వాళ్ళే ఆరోగ్యంగా ఉంటారు. ఇక్కడ నెల నెల అక్కడ వాళ్ళకి ఇవ్వాలి. అంటే మన దాంట్లో ఏం చెప్పబడింది అంటే పత్రం, పుష్పం, ఫలం, తోయం. మీకు నైవేద్యంగా ఏమి పెట్టాలి అని అనుకున్నప్పుడు మీరు ఏం పెట్టండి? ఏదైనా ఒక ఫలము, ఒక పెరట్లో, అప్పుడైతే పెరట్లు ఉండేటి కదా, మన ఇంటి ఆవరణలోనే విపరీతమైనటువంటి చెట్లు, ఏవో కొన్ని ఫలాలు ఇచ్చేటువంటి చెట్లు ఉండేటివి, జామకాయ చెట్లు, నిమ్మకాయ చెట్లు, ఇట్లాంటివి ఏదైనా సరే. నిమ్మకాయనైతే మనం పెట్టమనుకోండి, ఇక్కడ నైవేద్యంగా మనం ఏం పెడతాము? ఒక జామకాయ, ఒక మామిడికాయ ఏదో ఉంటే, ఏది ఉంటే అది, పెరట్లో ఏది ఉంటే అది తీసుకెళ్ళి శుభ్రంగా అక్కడ పెట్టి నమస్కారం చేస్తాం. ఇది చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఒక ఫలం పెట్టినాం, ఫలం దొరకలేదు, ఒక పుష్పము, ఒక బందార పుష్పము ప్రతి ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు, కుండీలలో కూడా పెట్టుకోవచ్చు. ఒక పుష్పాన్ని తీసుకుపోయి అక్కడ పెట్టేసి నమస్కారం చేసినాం. అది కూడా దొరకలేదు, మరి ఆ రోజు పూలు పూయలేదు, ఒక ఆకును తీసుకెళ్ళి పెట్టండి. చూడండి ఎంత అద్భుతం చూడండి. ఒక ఆకును పెట్టండి, ఎవరు పెట్టుకున్నారు భగవంతుడికి ఇవన్నీ? ఒక ఆకును పెట్టండి, అది కూడా లేదు, అది కూడా లేదు. నీళ్లు, కుండలో ఉండేటువంటి నీటిని, ఏదో ఒక బావిలో ఉండేటువంటి నీటిని కొన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టి తండ్రి అని చెప్పేసి నమస్కారం చేయండి. పత్రం, పుష్పం, ఫలం, తోయం. చూడండి ఎంత అద్భుతం చూడండి. ఇక్కడైతే ఇక్కడ మసీదులలో కూడా మీరు నెల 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 ఇవ్వాలి కదా, ఎంతో కొంత అక్కడ ఇవ్వాలి. అక్కడ క్రిస్టియన్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఆ పాస్టర్లకు ఏదో డెవలప్మెంట్ ఏదో చెప్తూ ఉంటారు. మన దాంట్లో ఏం లేదే, మీ ఇంట్లో మీరు చేసుకోవచ్చు, గుడికి వెళ్తే వెళ్ళొచ్చు, లేకపోతే లేదు. సరే మనం వెళ్తాము, మనకు హుండీలో వేయాలనేది ఏదైనా ఉంటుందా? మంగళహారతిలో ఏమైనా వేయాలని ఏమన్నా రూల్ ఏమన్నా ఉందా? మన ఇష్టం ఉంటే వేస్తాం, లేకపోతే లేదు. నమస్కారం చేసుకుంటాం, అక్కడ కూర్చుంటాం, ఓ నారాయణనో శివానో ఏదో అనుకుంటాం, మళ్ళీ ఇంటికి వచ్చేస్తాం. ఏది బెటర్గా ఉంది, ఏది ఉదాత్తంగా ఉంది, మీరే ఆలోచన చేసుకోండి. అయితే ఇది భక్తికి సంబంధించినటువంటి అంశం. ఇక్కడ మీరు పూజ చేయాలి అని అనుకున్నప్పుడు, భక్తి ప్రధానంగా ఉంటుంది, ఇంతే పూజ. అలా కాకుండా మనము శ్లోకాలు చదువుతూ ఉంటాం, స్తోత్రాలు అంటారు. స్తోత్రము అంటే భగవంతుణ్ణి మనము భగవంతుణ్ణి పొగడడం. భగవంతా మీరు చాలా గొప్ప ఈ సమస్తమైనటువంటి సృష్టిని మీరు సృష్టించారు ఇత్యాది చెప్పడాన్ని పొగడడం. పొగిడేటువంటి సందర్భంలో మీకు కావలసినటువంటి ముఖ్యమైనటువంటి విధానం ఏమిటంటే శ్రద్ధ అవసరం. అంటే భగవంతుడు చాలా గొప్పవాడు, అంతటా ఉన్నాడు, మహాశక్తిపరుడు, ఈ అండపిండ బ్రహ్మాండాలను, ఈ సమస్తమైనటువంటి జీవులను, సమస్తమైనటువంటి విశ్వాన్ని సృష్టించినటువంటి వారు ఎవరో ఒకరు ఉన్నారు, ఎవరో ఒకరు ఉన్నారు అని చెప్పేసి ఆ ఉన్నవారిని మీరు చూడలేము. మనం చూడగలుగుతామా? ఈ భూమి నుండి ఈ భూమి పైన ఇక్కడి నుండి అక్కడికి, ఈ చివరి నుండి ఆ చివరికి వెళ్ళడమే మనకు అసాధ్యంగా ఉంటుంది కదా, ఇదే కష్టంగా ఉంటుంది. మీరు ఇలా ఆకాశం వైపు చూడండి, మనకెక్కడో చుక్కలు అంటే నక్షత్రాలు మినుకు మినుకు అంటూ కనిపిస్తాయి. ఒక్కొక్క నక్షత్రము సూర్యుని కన్నా కొన్ని వందల వేల రేట్లు ఎక్కువగా ఉంటాయని చెప్పేసి science చెప్తుంది. మనం చూడగలుగుతామా? కొన్ని సూర్యుని మనం తీక్షణంగా చూడగలుగుతామా? అంటే మన ఇంద్రియాలు సరిపోవు వాటికి, అందుకే అంతర్ముఖం కావాలి అని. సరే, మనము చూడలేము, కానీ ఈ సమస్తమైన కొంతమంది చెప్తూ ఉంటారు దేవుడు లేడు అని, కానీ ఈ సమస్తమైనటువంటి సృష్టికి మూలం ఏదో ఒకటి ఉంది అని సైంటిస్టులు సెర్చ్ చేస్తున్నారు. కాజ్ అండ్ ఎఫెక్ట్ ఫార్ములా ఉంటుంది, కారణం లేకుండా ఏది రాదు అనేది science చెప్తుంది. మరి ఈ భూమి, సూర్యుడు ఇవన్నీ ఉత్పన్నమైన అంటే దానికి ఏదో ఒకటి కారణం ఉండాలి కదా. ఆ కారణం ఏదైనా ఆకారమో నిరాకారమో అది ఏమో రకరకాల గ్రంథాలు రకరకాలుగా చెప్తున్నాయి. కానీ దానికి ఒక రూపము, నా ఇంద్రియ గోచరానికి ఇది కనిపించేటువంటి విధంగా నేను ఒక రూపాన్ని తయారు చేసేసుకొని దానికి ఒక యంత్ర ప్రతిష్ట, దానికి ఒక కొన్ని విధి విధానాలు మనం పెట్టి మనం నమస్కారం చేసేసి చేసుకుంటూ వెళ్ళిపోతాం. దాని అయితే చూడలేం కదా. సరే, అది ఇదే అనుకొని మనం చేస్తున్నాం. దేవుడు లేడు అంటే ఉన్న దీని మూలము ఉన్నదని చెప్పేసి సైంటిస్టులు వెతుకుతున్నారు. ఆ మూలమే దైవం అని మేము అనుకుంటున్నాము, కానీ కొంతమంది దైవం లేదంటున్నారు. ఉన్నదని సైంటిస్టులు వెతుకుతున్నారు, దైవం అని పేరు అనట్లేదు వాళ్ళు. రూట్ సెల్ అని, హిగ్స్ బోసాన్ సెల్ అని, డివైన్ సెల్ అని రకరకాలుగా పేర్లు పెట్టి వెతుకుతున్నారు. దీనిపైన నేను ఒక వీడియో చేశాను కూడా చాలా చాలా రోజులు అవుతుంది. సరే, ఇక్కడ మీకు అర్థమైంది కదా. అంటే అనంతంగా ఉండేటువంటి విషయానికి మూలం ఏదో ఉందని చెప్పేసి ఆయన పట్ల శ్రద్ధగా మనకు తోచినటువంటి విధంగా మన పూర్వులు కొంతమంది ఆ శ్లోకాలు లేదా స్తోత్రాలు రాయడం వలన వాటిని పట్టుకొని మనం తన్మయత్వంతో చేస్తూ ఉంటాం. ఇది శ్రద్ధ అవసరం. ఇక అసలు సాధకుడికి ఏం కావాలి?
సాధకుడుకు ఇక్కడ ఏంటంటే భక్తి అనేది కాదు, శ్రద్ధ అనేది ఆ రెండు పక్కన పెట్టినట్టయితే ఇక్కడ చాలా శక్తివంతంగా మంత్ర విధానము అనుసరించేటువంటి విధానంలో దైవము మంత్రాధీనము, తత్ మంత్రం మానవాధీనము, మనిషి యొక్క ఆధీనంగా ఉంటుంది. అంటే మనిషి ఇక్కడ ఏంటి, శక్తిని కదిలించాలి. వైబ్రేషన్ ద్వారా శక్తి ఉత్పన్నం అవుతుంది కనుక దానికి సంబంధించిన బీజాక్షరాలు మనకు శక్తి రెండు వైపులా ఉత్పన్నమవుతుంది. Mantra Sadhana ద్వారా వైబ్రేషన్ అవుతుంది, భావన ద్వారా బాడీలో కెమికల్ రియాక్షన్ జరుగుతూ ఉంటుంది. యద్భావం తద్భవతి అన్నారు కదా, అంటే కెమికల్ రియాక్షన్ ద్వారా కూడా మనకు ఎనర్జీ బయటకు వస్తుంది, వైబ్రేషన్ ద్వారా కూడా ఎనర్జీ బయటకు వస్తుంది. కనుక మీరు Mantra Sadhana చేసేటువంటి సందర్భంలో మంత్రము దైవము మంత్రానికి ఆధీనము కనుక, అంటే మంత్రం ద్వారా శక్తి ఉత్పన్నం అవుతుంది కనుక ఉత్పన్నం చేయడానికి చాలా శక్తివంతంగా మనము చేయాల్సినటువంటి విధానం ఏమిటంటే సాధన. మీరు మంత్ర ఉపదేశం తీసుకున్నారా, మీరు తీవ్రం, మీరు అఘోరకాలు తీసుకున్నారా, పంచముఖ ఆంజనేయ, అష్టముఖ గండభేరుడు, నారసింహ, మీరు వీరభద్రుడు తీసుకున్నారా, శరభేశ్వరుడు తీసుకున్నారా, మీరు ఏ మంత్రము తీసుకున్నారు అనేది మీరు పక్కన పెడితే మీరు దానిని ఎంత శక్తివంతంగా సాధన చేస్తున్నారు అనేటువంటిది ముఖ్యం. సాధన చేసేటువంటి సందర్భంలో విపరీతంగా మీకు కావాల్సినటువంటి ఒక ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే శ్రద్ధ. శ్రద్ధ ఒక ఉపాసకుడికి కావాల్సింది విపరీతంగా శ్రద్ధ. సరే రేపు చేద్దాంలే అని అనుకుంటే మీరు శ్రద్ధ లోపించినట్టు. ఈరోజు పని ఈరోజు చేయాలి, లేసరా ఈరోజు ఉపాసన చేయాలి, అది శ్రద్ధ పెరుగుతూ ఉంటుంది. ఈ భావన లేకపోతే శ్రద్ధ లోపిస్తుంది. శ్రద్ధగా మీరు మంత్రం చేయాలి, సాధన తీవ్రంగా చేయాలి. శ్రద్ధ సాధన, శ్రద్ధ సాధన, తర్వాత వచ్చేదే భక్తి. పూజలు చేస్తే భక్తి అవసరము, సాధన చేస్తే భక్తి తర్వాత అవసరం అవుతుంది. ముందేం కావాలి? విపరీతంగా శ్రద్ధ ఉండాలి, విపరీతమైనటువంటి సాధన ఉండాలి, విపరీతమైనటువంటి పట్టుదల ఉండాలి. ఖచ్చితంగా నేను ఒక 3 గంటలు సాధన చేయాలి, ఈరోజు హాలిడే, అద్భుతం, ఈరోజు అసలు సాధన ఇంకా అద్భుతంగా చేయాలి, ముందుకు తీసుకువెళ్ళాలి. సాధన ఎందుకు చేస్తారు? మీ సమస్యలు వెళ్ళిపోవడానికి, కోరికలు తీరడానికి. మరి ఆ ఆదివారం రోజు సరదాగా గడపొద్దని నేను అనను. ఆదివారము మీకు ఏ రోజైతే వీలవుతుందో ఆ రోజు సెలవు కనుక ఉన్నట్టయితే చేసుకోవచ్చు. మీరు సరదాగా ఉండొచ్చు, ఏదో ఇష్టమైనటువంటి వాటిని వండుకొని తినవచ్చు, ఎటన్నా వెళ్ళాలంటే వెళ్ళొచ్చు, అది వేరే విషయం. కానీ ఉదయము లేచిందంటే శుభ్రంగా స్నానం చేసి కూర్చొని మామూలు రోజుల కన్నా ఒక హాలిడే వచ్చింది, ఒక సెలవు దినం వచ్చింది అని అనుకున్నప్పుడు ఒక గంట ఎక్కువ చేయండి. వీలుంటే ఒక 2 గంటలు ఎక్కువ చేయండి, ఒక 3 గంటలు పెట్టేసేసుకోండి, శ్రద్ధగా సాధన చేయండి. మీరు ఎంత శ్రద్ధగా సాధన చేస్తే అంత వైబ్రేషన్ పెరుగుతూ ఉంటుంది. మీరు శ్రద్ధగా ఉన్నారంటే మీ మనసు మీ ఆధీనంలోకి వస్తుంది. మనసును మన ఆధీనంలోకి తీసుకునేటువంటి పద్ధతులలో శ్రద్ధ కూడా ఒకటి. మీరు శ్రద్ధగా చేస్తే మీ మనసు కదలదు, రాదు. శ్రద్ధ లోపించిందంటే అది ఎంటర్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. అందుకని శ్రద్ధ, సాధన, తర్వాత భక్తి వస్తుంది. పట్టుదల అనేటువంటిది కూడా, ఈ పట్టుదల అనేటువంటిది మీకు ఏ రంగంలో అయినా కూడా ఉపయుక్తం. ఇవి కొన్ని ఉంటాయి, కొన్ని లక్షణాలు. వీటిని పట్టుకొని మనం సాధన చేసుకుంటూ ఉంటే ఇక్కడ మంత్ర సాధకులకు ముఖ్యంగా శ్రద్ధ అవసరము, శ్రద్ధ అవసరము, సాధన అవసరము, పట్టుదల అవసరము. తర్వాత మీకు భగవంతుడి పైన నమ్మకం ఉన్నా లేకపోయినా, ఇది గుర్తుపెట్టుకోండి, భగవంతుడి పైన నమ్మకం ఉన్నా లేకపోయినా మీరు సాధన చేస్తూ ఉంటే, సాధన చేస్తున్నారు కనుక వైబ్రేషన్ వస్తుంది, ఎనర్జీ వస్తుంది, మీ కామ్యం వైపు వెళ్ళిపోతూనే ఉంటుంది. నమ్మకం లేకపోయినా కూడా ఇక్కడ ఉత్పన్నం అవుతుంది. కానీ నమ్మకం కనుక ఉంటే ఇంకా అద్భుతంగా, నమ్మకం కనుక ఉంటే మీ శరీరంలోని కణాల వ్యవస్థ అంతా కూడా వన్ సైడ్కి వచ్చేస్తుంది. చాలా అద్భుతంగా మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. కనుక ఈ లక్షణాలను ప్రతి సాధకుడు కనుక పట్టుకున్నట్టయితే నల్లేరు పైన నడకలాగా విజయాలు చాలా సులభంగా మీ వశమవుతాయి. విజయాల కోసం మనం పరిగెత్తాల్సిన అవసరం లేదు. విజయాలు వాటంతట అవే వచ్చి కృషి, పట్టుదల, సహనము, కృషి, పట్టుదల, సహనంతో మీరు కనుక ముందుకు వెళ్ళినట్టయితే విజయాలు వాటంతట అవే వరిస్తాయి. అందరికీ బ్లెస్సింగ్స్.
మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.